హాయ్, ఈరోజైతే మేమైతే Cherlapalli రైల్వే స్టేషన్ ఓపెనింగ్ వెళ్తున్నాము. ఆల్రెడీ వచ్చేసాము. ఇది గేట్ దగ్గర ఎంట్రింగ్. మాకైతే మోడీ గారి స్పీచ్ వినిపిస్తుంది. నేను మా కళ్యాణ్ వచ్చాము. లోపల ఎలా ఉందో మీకు కూడా చూపిస్తాను. మీరు కూడా మాతో పాటు చూసి ఆనందించండి. ఇక్కడ గోడలకైతే ముగ్గులేసున్నాయి, మొత్తం గ్రీనరీ, సో చాలా బాగుంది. ఇక్కడికి వచ్చి చూస్తే left and right parking place చాలా చాలా బాగుంది. కార్లు పార్కింగ్ చేస్తున్నాయి. స్పేస్ మాత్రం సూపర్గా ఉంది. ఇక్కడ నుంచి చూస్తుంటే నిజంగా ఎయిర్పోర్ట్ లాగా ఉంది. ఇది తెలంగాణ అన్నట్టుగా ఉంది. అంత ఆశ్చర్యంగా కలిగిస్తుంది. లోపలికి వెళ్ళడానికి అయితే చాలా స్పేస్ చాలా దూరం ఉంది. లోపలికి వెళ్ళడానికి నడుచుకుంటూ వెళ్తున్నాం మేమైతే. ఇవన్నీ చూసుకుంటా
सहयोगी अश्विनी वैष्णव ji, जी Kishan Reddy ji, doctor Jitendra Singh ji, V Somaiya ji, Ramesh सांसद, विधायकगण, अन्य महानुभाव, आज गोविंद सिंह जी उनका एक प्रकाश उत्सव है।
ఆల్రెడీ వచ్చేసాము. ఇక్కడైతే మోడీ గారి స్పీచ్ అయితే ఇస్తున్నారు. మీరు అయితే స్పీచ్ వినండి.
उनके विचार, उनका जीवन हमें समृद्ध और सशक्त भारत बनाने की प्रेरणा देता है।
ఇది ఓన్లీ ఎంట్రన్స్లోనే స్పీచ్ ఇస్తున్నారు.
मैं सभी को गुरु गोविंद सिंह जी के प्रकाश उत्सव की शुभकामनाएं देता हूं। साथियों, 2025 की शुरुआत से ही भारत का नया सुपर वर्जन जैसे 180 किलोमीटर प्रति घंटा की रफ्तार से दौड़ रहा है।
ఇంకా ఇటు సైడ్కి వచ్చేస్తే ఇక లోపలికి వెళ్ళాలన్నమాట. మనం ట్రైన్ ఎక్కడానికి వెళ్ళే వే అనమాట ఇది. ఇక్కడ ఆర్ట్ బాగుంది. లోపలికి వెళ్ళడానికి ముందు ఇది వే అనమాట. ఇక లోపలికి అయితే వెళ్తున్నాము. నిజంగా చాలా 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 బాగుంది. చూడండి, మీరే చూడండి, మీకే అర్థమవుతుంది. విత్ ఏసీ ఎంత పెద్ద ప్లేసో. సో అటు ఇటు అంటే మనకి ప్లాట్ఫారం తెలియజేయడానికి అదనమాట. ఇక్కడికి వచ్చేసి ఇది వెయిటింగ్ రూమ్స్. వెయిటింగ్ రూమ్స్లలో ఇది దివ్యాంగులదని అయితే ఉంది. ఇక్కడ వాష్రూమ్స్ కూడా ఉన్నాయి. సెకండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్ అనమాట ఇది. ఇక్కడ మహిళల వెయిటింగ్ రూమ్ అని ఉంది. ఇందులో అయితే మరి జెంట్స్ కూడా వెళ్తున్నారు. ఫస్ట్ డే కదా, అందరికీ చాయిస్ ఇస్తారులే. ఇక్కడ మహిళల బొమ్మలు చూడండి, ఆర్ట్ ఎంత బాగుందో, బాగుంది కదా.
మాకైతే ఈ ఆంటీ అయితే అక్కడ బిర్యానీ తీసుకోండి అని చెప్తుంది. మేమైతే బిర్యానీ దగ్గరికి వెళ్తున్నాము. వెళ్ళాము. మా కళ్యాణ్ అయితే తీసుకుంది బిర్యానీ, వెజ్ బిర్యానీ అంట. నాకు కూడా ఒకటి తీసుకోమంటే నాకు కూడా ఒకటి తీసుకుంటుంది. మొత్తానికైతే మేము బిర్యానీ పట్టుకున్నాము, కానీ డౌటు పే చేయాలా ఏంటని, కానీ వితౌట్ పే అని చెప్పారు. So happy. మేము సిట్టింగ్ ప్లేస్ చూసుకుంటూ వెళ్తున్నాము. వెళ్ళి కొంచెం ఆగి తను ఇక్కడ కూర్చున్న వాళ్ళని అడిగాము, వెజ్ బిర్యానీ ఎలా ఉంది అని చెప్పేసి అడిగితే వీళ్ళైతే బాగుందని చెప్పారు. చాలా బాగుందని చెప్తుండే తనైతే. సో మేము కూడా కూర్చొని తింటూ ఎలా ఉందో మేము కూడా చెప్తాము.
సో మా లంచ్ కూడా ఇక్కడే అయిపోతుంది. సో వెజ్ బిర్యానీ ఇచ్చారు ఫ్రీ అనమాట.
మా కళ్యాణ్ అయితే ముందే చూపిస్తుంది వెజ్ బిర్యానీ మాకు ఇచ్చారని, ఫ్రీ వితౌట్ కాస్ట్ అని చెప్తుంది.
ఈరోజు ఇనాగ్రల్ ఆఫర్ లాగా లంచ్ కూడా చాలా అంటే టేస్ట్ చూసి చెప్తాం ఇప్పుడు ఎలా ఉందో. సో ఇది వచ్చేసి వెయిటింగ్ రూమ్ అనమాట, గర్ల్స్ the, for women కి సపరేట్ గా వెయిటింగ్ రూమ్ ఉంది. చూడండి, ఇలా అందరికి లంచ్ ప్రొవైడ్ చేస్తున్నారు.
సో ఇక్కడైతే వాష్రూమ్స్ కూడా ఉన్నాయి
సో ఇక్కడ వాష్రూమ్స్ కూడా ఉన్నాయి సపరేట్ గా, శిశు సంరక్షణ గది కూడా ఉంది.
వెయిటింగ్ రూమ్లో.
సో చాలా
ఇక్కడ
సో మనకి అనౌన్స్మెంట్స్ కూడా స్టార్ట్ అయ్యాయి.
యూట్యూబర్స్ అక్కలు, చెల్లెళ్ళు, ఆంటీలు అందరూ ఉన్నారు.
సో రేపటి నుంచి చూద్దాం ఎలా ఉంటుందో, ఓకేనా?
చాలామంది యూట్యూబర్స్ అయితే వచ్చారు.
లంచ్ చేసి చూద్దాం.
कूलिंग होगा, वो कूलिंग होके अंदर को आएगा।
ఇవి వచ్చేసి స్లీపింగ్
ओके, किधर से आता है?
एक वेंट यहाँ पे लगा, एक दूसरा आगे को लगना है।
బెడ్స్ అంట, కొత్తగా కొత్త వెరైటీలో
ओके,
Then आपका
వచ్చాయి.
ऊपर से, हाँ ऊपर से कुछ, ओ स्लोली स्लोली।
चार्जिंग पॉइंट, ऊपर से कुछ नहीं, चार्जिंग पॉइंट,
चार्जिंग पॉइंट भी है, हाँ मिरर भी वो टच का है ना।
డెకరేషన్ అయితే అద్దరిపోయింది.
यस, आपके पास मल्टीपल मोड लाइटिंग वाला
मैं अभी
ఇక్కడ ఛార్జింగ్ కూడా పెట్టుకోవడానికి బెడ్రూమ్స్లో అవైలబుల్ ఉంది.
सिस्टम है। आपको डीम लाइट चाहिए तो आप ये वाला ऑन करिए, ये ऑफ कर दीजिए, वो सब कंट्रोल वहाँ पे है, टच पैनल है।
ओके, वो स्विचेस हाँ उधर है, एक बार आप करके दिखा सकते।
ఫైర్ సిలిండర్ కూడా అవైలబుల్గా ఉంది
कितना है प्राइस?
नहीं, अभी अभी उसको स्टार्ट नहीं किया, अभी बाकी
ఇక్కడ.
Okay, price per hour
है। Price 200 rupees per hour.
ఇగో ఈ అన్న అయితే బాగా Explain చేస్తున్నాడు.
200 rupees. Okay, it's waiting.
మా కళ్యాణ్ అయితే అన్నీ అడుగుతుంది, ఇంగ్లీష్లో అయితే వాయించేస్తుంది.
जैसे जैसे मल्टीप्लाई होते जाएंगे वैसा रेट कम होगा, जैसे नहीं, single person,
एक पॉड में दो जने रह सकते? Single person.
మీరే వినండి ఆ మాటలు.
If family again they have to take 200 rupees 1 hour.
sorry, 200 rupees for 1 hour, for 2 hour 300 rupees.
1 అవర్కి 200 అని చెప్తున్నాడు.
2 hour 300 rupees
जितना ज़्यादा स्टे होगा आपका पैसा उतना कम होगा।
कम होगा। Okay, per one day, one day
अच्छा है ना आपको एक घंटा late है ट्रेन, एक घंटा रेस्ट करना।
if they want to rest, हाँ नहीं, if one day they want to stay for one day, what will be the price?
ఎన్ని hours spend చేస్తే, ఎంత spend చేస్తే అంత తగ్గిస్తారని చెప్పేసి చెప్పాడు.
Approx around 1600 और 1700 per day, 24 hours approx.
1600 per day, 24 hours, 12 hours, 24 hours, 1600 approx. Okay,
అసలు మాకైతే ఫస్ట్ అర్థం కాలేదు తను ఎందుకు
Maybe not sure,
1600 rupees.
ఇక్కడ స్టాండింగ్లో ఒక 1 hour నుంచి అట్లే నుంచున్నాడు అని చెప్పేసి.
Approximately you are saying. Okay, 12 hours, 10 hours. It depends on the hours.
మేము అదంతా తిరిగి చూస్తున్నా కూడా అంతే నుంచొని
घर पे जाके सर मैथ्स कीजिएगा,
It
చూస్తున్నాడు, ఎందుకు
दिया है।
depends on the hours.
చూస్తున్నాడని మాకు ఫస్ట్ అయితే అర్థం కాలేదు.
No, if it is 3 hours, you said, sorry, if it is 2 hours, you said 300, no?
తర్వాత తను ఎందుకు నుంచున్నాడు అని అడిగితే ఇక్కడ డెకరేషన్ అంతా పిల్లలు పీకేస్తారు, అంతా ఖరాబ్ చేస్తారు,
Because अभी कैसा है सर, कोई यूट्यूब पे वीडियो डाल दिया, मैं बोला कि इतना, फिर यहाँ पे आके वो लोग बोलेगा 2000 रुपीज,
Huh. Huh.
Decoration
sudden boom होगा।
Okay.
అంతా వేస్ట్ అయిపోద్దని చెప్పేసి నేను ఎక్కువ నుంచునని చెప్పి చెప్తున్నాడు.
Can we check the lights?
Then 500 rupees fine
Huh?
ఓహో అందుక అని చెప్పేసి అప్పుడు మాకు అర్థమైంది.
for the flower, not refundable, 500 compulsory.
<laughs>
Okay fine.
Flowers touch
500 లేదా జోకా? Serious? Not joke, it's serious.
కానీ కొత్త వెరైటీలో ఉన్న ఈ బెడ్స్ అయితే నేనైతే ఎప్పుడూ చూడలేదు, ఇప్పుడే ఫస్ట్ టైం చూడటం ఇలా రైల్వే
అంటే డెకరేట్ చేసి పెట్టిండ్రు కదా, ఎవరైనా వాళ్ళ ఆఫీసర్స్ ఏమైనా ఫ్లవర్స్ అంటే నేను వీడియో తీసి పెట్టుకుంటున్నాను అందుకే ఇందాక.
मॉर्निंग में इतना अच्छा लग रहा था, फोटो फ्रेंडली, और हम लोग चाहते थे कि लोग आके फोटोज खींचे, लेकिन क्या कर दिया,
స్టేషన్లలో.
हाँ, ये किधर रख दिया ये वाला?
ये सब पूरा लगा हुआ था ऐसे।
Okay, हाँ,
కానీ భలే ఉంది కదా రైల్వే స్టేషన్లలో ఇలా బెడ్స్ అరేంజ్ చేయటం.
For checking purpose only I slept here.
sleeping bed ఎక్కడ అక్కడ Secunderabad లో మనం చూస్తాం కదా, ఎక్కడ పడితే అక్కడ ప్లాట్ఫారాల మీద పడుకొని గలీజ్గా ఉండటం బాగలేదు.
Don't think like that, okay? చలో, we will take our lunch.
కానీ సరే, maximum అంటే మిడిల్ వాళ్ళకైనా ఇక్కడ.
तो आप इसमें ही सो सकते हो, इसमें गेट लगा है, that's gate लगा है, फ्रंट पैनल लगा हुआ है, टच पैनल लगा हुआ है, इसलिए इसमें लेटिए आप।